Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి ఎంతో ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే పన్నీర్ బుర్జీ. ఈ పన్నీర్ బుర్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును వేసి ఒకసారి బాగా కలిపి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పన్నీర్ బుర్జీకి ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. టొమాటో ముక్కలు ఇలా మెత్తగా మగ్గాక హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. పన్నీర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మసాలాలన్నీ వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఒక్కొక్క పన్నీర్ ముక్కని ఇలా చేతిలోకి తీసుకొని మ్యాష్ చేసుకుంటూ వేసుకోండి. పన్నీర్ మొత్తం మ్యాష్ చేసుకొని వేసుకున్న తర్వాత మసాలా పన్నీర్కి పట్టేలా బాగా కలుపుకోండి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంతేనండి, వేడి వేడి paneer bhurji రెడీ. Paneer bhurji chapathi కాంబినేషన్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ పన్నీర్ బుర్జీని టేస్ట్ చేస్తే ఎప్పటికీ మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.